మన ఆత్మీయ జీవితంలో ఆ, ఖచ్చితంగా మనం ఎదుర్కొనే ఈ ఆ, దేవుని కొరకు ఎదురు చూచుట, దేవుని కార్యాల కొరకు ఎదురు చూచుట, దేవుని సమయం కొరకు ఎదురు చూచేటప్పుడు ఎలా ఎదురు చూడాలో ఒక మూడు ప్రాముఖ్యమైన అంశాలు దేవుని వాక్యంలో నుండి మనం ధ్యానించుకుందాం. ఎందుకంటే I'm sure we all are waiting for something. మనందరం ఏదో ఒక అంశం కొరకు, ఏదో ఒక ప్రార్థన జవాబు కొరకు ఎదురు చూస్తూనే ఉండుంటాము. ఆ, సో ఎలా ఎదురు చూడాలి, దేవుని బిడ్డలు ఎలా ఎదురు చూడాలో కీర్తనాకారుడు రాసిన మూడు శ్రేష్టమైన అనుభవాలు ఈరోజు మనం ధ్యానం చేసుకొని స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. దేవుని కొరకు ఎదురు చూచేటప్పుడు ఎలా ఎదురు చూడాలి? మొట్టమొదటి అంశం చూడండి, అరవై రెండవ కీర్తన ఐదో వచనం, Psalm sixty two verse five. అరవై రెండవ కీర్తన ఐదో వచనం. నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా ఉండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ. ఒకసారి మళ్ళీ చదువుదామండి, అందరం కలిసి ఇంకొకసారి చదువుదాం. నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా ఉండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నా ప్రాణమా, కీర్తనకారుడైన దావీదు తన ప్రాణంతో తాను చెప్పుకుంటా ఉన్నాడు. దీన్ని ఏమంటారంటే సెల్ఫ్ టాక్ అంటారు. సెల్ఫ్ టాక్ కూడా ఇంపార్టెంట్ అండి. దేవునితో మాట్లాడడం ఇంపార్టెంట్. మన చుట్టూ ఉన్న వారితో మంచి మీనింగ్ఫుల్ కాన్వర్జేషన్స్, మరి దేవుని ఆ, దేవునికి అంగీకారయోగ్యమైన సంభాషణలు చేయడము మంచిది. మనతో కూడా మనం మాట్లాడుకోవాలి. ఒకవేళ ఈ అలవాటు లేకపోతే ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేసుకోండి, ఏం పర్వాలేదు. అంటే ఎప్పుడు కాదు, అందరూ ఉన్నప్పుడు మనతో మనం మాట్లాడుకుంటే వీళ్ళకైనా పిచ్చి పట్టింది అనుకుంటారు. మౌనంగా ఉన్నప్పుడు, when we are alone, ఒంటరిగా ఉన్నప్పుడు ప్రాముఖ్యంగా కొన్నిసార్లు నిరాశ వచ్చేస్తూ ఉంటుంది, కొన్నిసార్లు కృంగుదల వస్తూ ఉంటుంది, కొన్నిసార్లు అనుమానాలు వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు భయాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అలాంటి సమయంలో దేవుని వాక్యాన్ని బిగ్గరగా మనతో మనం చెప్పుకుంటూ, దేవుని వాక్యాన్ని మనకి మనం జ్ఞాపకం చేస్తూ, అంతరంగంలోనే కాదు బయటకి కూడా, speaking out loud, speaking the scriptures out loud, వాటిని అఫర్మేషన్స్ అని కూడా అంటారు. దేవుని వాక్యాన్ని బిగ్గరగా మనతో మనం చెప్పుకున్నప్పుడు మన నోట నుండి వచ్చిన ఆ మాటే మళ్ళీ మన చెవిలోకి వెళ్ళినప్పుడు అది మనకు చాలా బలాన్ని ఇస్తూ ఉంటుంది. ఇది కూడా విశ్వాసంగా మనం చేయగలిగిన ఒక చక్కని అనుభవం. ఇక్కడ దావీదు తన ప్రాణంతో తను చెప్పుకుంటా ఉన్న మాట ఏంటంటే, నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా, వెయిటింగ్ క్వైట్లీ. మొట్టమొదటి అనుభవం దేవుని కార్యాల కొరకు ఎదురు చూసేటప్పుడు మనం చేయవలసిన మొట్టమొదటి అనుభవం ఏంటంటే వెయిటింగ్ క్వైట్లీ. మౌనంగా దేవుని కొరకు ఎదురు చూడాలి. మౌనంగా ఎదురు చూడడము నేర్చుకోవాలి. మౌనంగా ఎదురు చూడడం అంటే అర్థం ఏంటంటే, ఇంకా నువ్వు అవిశ్వాసపు మాటలేమి మాట్లాడడానికి వీలు లేదు, అవిశ్వాసానికి డౌట్కు నువ్వు చోటు ఇవ్వడానికి వీలు లేదు. కొన్ని కొన్నిసార్లు దేవుని కార్యాల కొరకు ఎదురు చూ- ఎదురు చూడడం స్టార్ట్ చేస్తాం, కానీ మధ్యలో ఎక్కడో అనుమానానికి మనం తావిచ్చి, ఎక్కడో డౌట్కి మనం చోటిచ్చి దేవుని కార్యాలు పొందకుండా మనం వాటిని దూరం చేసుకుంటూ ఉంటామండి. దేవుని కార్యాల కొరకు ఎలా కనిపెట్టాలంటే వెయిట్ క్వైట్లీ, మౌనంగా. ప్రభువుకు అప్పగించాను కదా, ప్రభు వాగ్దానం చేశాడు కదా, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కదా, దేవుడు నా పని చూసుకుంటున్నాడు, ఆయన మాట తప్పడు అని దేవుని కార్యాల కొరకు మౌనంగా ఎదురు చూడడం మనము నేర్చుకోవాలి. తొందరపడకూడదు. అంత మాత్రమే కాదు, కొన్నిసార్లు కంగారు పడి వ్యర్థమైన మాటలు కానీ వ్యర్థమైన ఆలోచనలకు కానీ మనం చోటు ఇవ్వడానికి వీలు లేదు. రెండవ అంశం చూడండి, ముప్పై ఏడవ కీర్తన ఏడవ వచనం. ముప్పై ఏడవ కీర్తన ఏడవ వచనం.
ఆ, యెహోవా ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుము.
యెహోవా ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టు తన మార్గ
చాలండి. యెహోవా ఎదుట మౌనముగా ఉండి. ఆ, ఇంగ్లీష్ బైబిల్ ఏమనుందంటే, అక్కడ చూడండి మీరు స్క్రీన్ మీద కనబడుతున్న మాట, rest in the Lord and wait patiently for him. మొట్టమొదటి అంశము వెయిట్ క్వైట్లీ, మౌనంగా ఎదురు చూడడం. రెండవది వెయిట్ పేషెంట్లీ, అంటే సహనముతో దేవుని కొరకు. ఇక్కడ తెలుగులో అయితే మౌనముగా ఉండు అని మాట ఉంది, కానీ ఇంగ్లీష్ బ- బైబిల్ ఏమనుందంటే సహనముతో, పేషెన్స్తో ఎదురు చూడడం. చికాకుతో ఎదురు చూడొచ్చు, ఏడుస్తూ ఎదురు చూడొచ్చు, బాధపడుతూ ఎదురు చూడొచ్చు, చాలా ఓపికగా ఓర్పుగా ఎదురు చూడట చూడొచ్చు. Having the right attitude as we wait is important. దేవుని కార్యాల కొరకు ఎదురు చూసేటప్పుడు సరైన వైఖరితో ఎదురు చూడడం, సరైన దృక్పథంతో ఎదురు చూడడం కూడా చాలా ప్రాముఖ్యమండి. హన్నా గురించి మనం చదివినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో ఆ, దైవజనుడైన ఏలి ఆమె వద్దకు వచ్చి, యాజకుడైన ఏలి ఆమె వద్దకు వచ్చి, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడమ్మా, వచ్చే సంవత్సరం ఈ సమయానికి దేవుడు నీకు ఒక బిడ్డనివ్వబోతున్నాడు అని దైవజనుని ద్వారా దేవుడు పలికిన మాటలు విని ఆమె ఏం చేసిందంటే, నాట నుండి ఆమె దుఃఖముఖిగా ఉండడం మానుకుందంట. From that day on she stopped being sorrowful and sad. ఆ రోజు నుండే ఆ ముఖ కవలికలు మారిపోయాయి. అప్పటి నుండి ఇంకా డిప్రెషన్ ఛాయలు ఆమె ముఖంలో ఏమీ కనబడడం లేదు. దేవుడు వాగ్దానం చేశాడు, దైవజనుని ద్వారా మాట్లాడాడు, ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. అప్పటి నుండి ఆమె వైఖరిలో మార్పు వచ్చేసింది. సో రెండవదిగా దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మనం చేయాల్సిన అంశం ఏంటంటే సహనంతో దేవుని కొరకు ఎదురు. అగైన్ సహనం ఎలా వస్తుందంటే that is a fruit of the spirit. ఆత్మఫలము లో భాగము సహనం అండి. పేషెన్స్ అనేది దేవుడు ఇస్తాడు. ఇంత పేషెన్స్ ఎలా వచ్చిందండి? నిజంగా మన రక్షణ పొందిన తర్వాత మన గురించి ఒక సాక్ష్యం వినబడుతుంది. ఆ సాక్ష్యం ఏంటంటే, ఇంతకుముందు ఇంత సహనం లేదు కానీ చాలా సహనం వచ్చేసిందా, చాలా సహనం వచ్చేసిందే నీలో అని మన చుట్టూ ఉన్నవారు, ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, మనల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఈ సహనం నా సహనము కాదు, నాకైతే ఇంత సహనము ఉండదు, నేనైతే ఇంత ఓర్చుకోలేను, కానీ దేవుడు నాకు ఇచ్చిన సహనము. Waiting patiently for the Lord. మూడవ అంశం చూడండి, నూట ముప్పైవ కీర్తన ఐదో వచనంలో, నూట ముప్పైవ కీర్తన ఐదో వచనం, యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
యెహో నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచు ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మొట్టమొదటి మాట వెయిట్ క్వైట్లీ, మౌనంగా కనిపెట్టడం. రెండవది వెయిట్ పేషెంట్లీ, ఓర్పుతో సహనంతో దేవుని కార్యాల కొరకు ఎదురు చూడడం. ఇక్కడ వెయిట్ ఎక్స్పెక్టెంట్లీ, ఆశతో ఎదురు చూడడం. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆశగా ఎదురు చూడడం. నువ్వు మనుషుల మీద ఆశ పెట్టుకుంటే నీ ఆశలు అడి ఆశలు అయిపోతాయి, కానీ దేవుని మీద ఆశ పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా నీ ఆశ భంగము కానేరదు. దేవుని వాక్యంలో ఇవ్వబడిన వాగ్దానం అది. దేవుని మీద ఆశ పెట్టుకునేవారు ధన్యులండి, దేవుని యందు నమ్మిక ఉంచేవారు ధన్యులు. ఆశతో నేను దేవుని కొరకు కనిపెడతా ఉన్నా. ఆ తర్వాత భాగంలో మనం చదివినట్లయితే కీర్తనకారుడు రాస్తున్న మాట ఎంత ఆశతో ఎదురు చూస్తున్నారంటే, ఆరో వచనం చూడండి, కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది.
కావలి ఎక్కువగా నా
కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. Just like how the watchman wait for the morning. Night duty చేసే వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో చాలామంది.
ఐటీలో కూడా ఇప్పుడు చాలామందికి షిఫ్ట్ చేస్తూ ఉంటారు. నైట్ డ్యూటీ చేస్తూ ఉన్నప్పుడు దేని కొరకు ఎదురు చూస్తారండి? క్లాక్ ఎప్పుడు తిరుగుతుందా, ఎప్పుడు డ్యూటీ అయిపోతుందా, ఎప్పుడు తెల్లవారిపోతుందా, ఎప్పుడు నేను వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చా, ఎప్పుడు ఉదయం అవుతుందా. కావలి వారు ఇంకా they don't have an option. At least work from home అన్నా స్క్రీన్ ముందు పెట్టుకొని మధ్యలో అలా మౌస్ ఇలా ఇలా మూవ్ చేస్తూ కాసేపు కునుకు తీయచ్చేమో. కానీ కావలి వారు ఇంటి నుండి దూరంగా ఉంటారు. వారు ఏ ఏ పరిస్థితిని లేదంటే ఏ బిల్డింగ్ని వారు కావలి కాస్తూ ఉన్నారు దాని ప్రొటెక్షన్ చూసుకోవాలి, వీళ్ళ ప్రొటెక్షన్ కూడా చూసుకోవాలి. రాత్రి కొనుకేయడానికి వీల్లేదు. కావలి వారు చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు, ఉదయం ఎప్పుడు అవుతుందా, నేను ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతానా, ఎప్పుడు నేను రెస్ట్ తీసుకుంటానా, మళ్ళీ నేను ఎప్పుడు క్షేమంగా ఉంటానా. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టిన దానికన్నా ఎక్కువగా దేవా నేను నీ కొరకు కనిపెడుతున్నా ఆశతో ఎదురు చూడడం. నీ ఎదురుచూపు ఎలా ఉంది? I know we all are waiting. మనందరం కూడా ఏదో ఒక అంశం కొరకు ఎదురు చూస్తూనే ఉన్నాం. ఆశగా ఎదురు చూస్తున్నావా? మౌనంగా ఎదురు చూడగలుగుతున్నావా? దేవుడు నాకు నిశ్చయంగా కార్యం జరిగిస్తాడు అనే విశ్వాసంతో నీవు ఎదురు చూడగలుగుతా ఉన్నావా? లేదంటే మధ్యలో నిరాశ వచ్చేస్తా ఉందా? మధ్యలో ఆశలు పోతున్నాయండి. కొన్నిసార్లు స్టార్టింగ్లో చాలా ఆశ ఉంటుందండి, ఆలస్యం అయ్యే కొద్దీ ఇంకా నాకు ఆశ, I'm giving up hope, నాకు ఇంకా ఆశలు లేవండి, ఇంకా నాకు పరిస్థితులు మారతాయి అనే నిరీ నిరీక్షణ లేదని కొన్నిసార్లు మిడ్వే ఆ వెయిటింగ్ జర్నీలో సగం దూరం వెళ్ళిన తర్వాత ఆశలు వదిలేసుకుంటామండి. అంటే నీ ఆశీర్వాదం ఇంకా కొంచెం నువ్వు ముందుకు వెళ్తే, ఆశతో నిరీక్షణతో విశ్వాసంతో ముందుకు వెళ్తే నువ్వు పొందుకోగలవు. కానీ నీ ఆశ కోల్పోవడం వల్ల, నీ నమ్మిక తప్పిపోవడం వల్లే మిడ్వే నువ్వు నీ అద్భుతాన్ని, దేవుడు నీ పట్ల చేయబోయే కార్యాన్ని పొందుకోలేకపోతున్నావేమో. ఆశతో ఎదురు చూడ్డం, కావలి వారు వేకువ కొరకు కనిపెట్టినట్లుగా. నలభై రెండవ కీర్తనలో కూడా మనం చూసినట్లయితే అక్కడ కూడా కోరహు కుమారులు ఒక చక్కని మాట రాస్తారు చూడండి. మొదటి వచనం, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది.
దుప్పి దేవా నీ కొరకు నా నా ప్రాణము దేవుని తృష్ణగొనుచు జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచు దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను,
దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడూ కనబడేదను.
ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడి కనబడదు.
ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొంతమంది ఫారిన్ కంట్రీస్లో ఉద్యోగం చేస్తూ ఉంటారండి. వాళ్ళు దేని కొరకు ఎదురు చూస్తూ ఉంటారంటే ఎప్పుడు సెలవులు వస్తాయి, ఎప్పుడు ఇండియా వెళ్తాం, ఎప్పుడు మా వారిని కలుసుకుంటాం, మా ఫ్యామిలీ మెంబర్స్ని ఎప్పుడు కలుసుకుంటాం, ఎంత ఆశగా ఎదురు చూస్తూ ఉంటారో. రోజులు కొన్ని కొన్నిసార్లు చాలా కష్టంగా వెళ్ళదీస్తూ ఉంటారండి. When they are waiting with eagerness, ఆశగా వారు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు. ఇక్కడ కోరహు కుమారులు చెప్తున్న మాట ఏంటంటే, దేవుని సన్నిధిని ఎప్పుడు కనబడాలా అని, ఆయన సన్నిధికి ఎప్పుడు రావాలా అని ఒక దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినంత ఎక్కువగా. కొన్నిసార్లు దేవుని మందిరానికి వస్తాం కానీ అంత ఇంట్రెస్ట్, అంత ఈగర్నెస్, అంత ఎక్సైట్మెంట్, అంత ఎంతూజియాజము ఒక పార్క్కి, ఒక హాలిడేకి, ఒక వెకేషన్కి, లేకపోతే ఒక ప్రియమైన వారిని కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు ఉన్నంత ఎక్సైట్మెంట్ కొన్ని కొన్నిసార్లు దేవుని మందిరానికి రావడానికి ఇది ఏమైపోతూ ఉంటుందంటే అలవాటు అయిపోతుంది. ప్రతి ఆదివారం వెళ్ళేదే కదండి, ప్రతి శుక్రవారం వెళ్ళేదే కదండి, అంతలాగా నేను ఎదురు చూడాల్సింది ఏమి? కానీ కోరహ కుమారులు అట్లా అనట్లేదండి. జీవము కలిగిన దేవుని కొరకు నా ప్రాణము తృష్ణ కొనుచున్నది, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు నేను ఎప్పుడు వెళ్ళాలి, దేవునికి నేను ఎప్పుడు కనబడాలి.
ఆయన ముఖదర్శనం చేసుకోవాలనే ఆశ, దేవుని సన్నిధిలో కనిపెట్టాలి అనే ఆశ. ఈ ఉదయకాల సమయంలో మనకు అటువంటి ఆశ ఉందా? దేవుడు కోరుకుంటున్నది ఆయన కొరకు కనిపెట్టేవారు, ఆయన కొరకు ఎదురు చూసేవారు, ఆ విధంగా ఆయన కొరకు ఎదురు చూడాలని. ఇంకొక నాలుగు అంశాలు త్వర త్వరగా చెప్పి స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. There is there are certain things we must remember as we wait. ఎలా ఎదురు చూడాలో ఒక మూడు అంశాల వాక్యంలోని ధ్యానం చేశాం కదా. ఎదురు చూస్తూ ఉన్నప్పుడు దేవుడిచ్చే జవాబు విషయంలో నాలుగు ప్రాముఖ్యమైన అంశాలు మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మొట్టమొదటి అంశం ఏంటంటే, దేవుడు వెయిట్ అని చెప్పినప్పుడు ఆయన సమయంలో ఆయన జవాబు ఇస్తాడు, కానీ మనం అనుకున్న సమయంలో మనకి జవాబు ఇవ్వడు. గాడ్స్ టైం, ఆయన సమయంలో నువ్వు వెయిట్ చేస్తున్నావు కరెక్టే, wait for God's time rather than your time. నీకు అనిపించచ్చు ఈ టైంకి వచ్చేస్తే బాగుండు. చూడండి, మనం అమెజాన్లో ఏదైనా ఆన్లైన్ షాపింగ్ చేసినప్పుడు, ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు వాళ్ళు ఎక్స్పెక్టెడ్ డేట్ ఇస్తారు కదండి, ఈ టైంకి లేదంటే ఈ డేట్కి మీకు డెలివర్ అవుతుంది మీ డోర్ స్టెప్లో. కొన్ని కొన్ని వెబ్సైట్స్లో అయితే ఏజెంట్ మీ వస్తువు పట్టుకొని బయటకు వచ్చాడని కూడా మనకు మెసేజ్ వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఆ టైంకి ఇంటి దగ్గర అవైలబుల్గా ఉండడానికి, ఆ టైంకి ఒక కొత్త నెంబర్ నుండి ఫోన్ వస్తే మనం ఆన్సర్ చేసి మన ప్రోడక్ట్ మనం డెలివరీ తీసుకోవడానికి. అయితే దేవుని కార్యాల కొరకు ఎదురు చూసేటప్పుడు God works according to his timing, not according to our timing. మనకు అనిపించచ్చు ఈ టైంకి వచ్చేస్తే బాగుండు, ఈ టైంకి చేసేస్తే బాగుండు, ఈ టైంకి అయితే నాకు పర్ఫెక్ట్ అనిపిస్తుంది. కానీ దేవుని టైం మన టైంకి అలైన్ అయి ఉండాలని ఏమీ లేదు. ఆయన టైమింగ్కి మనం అలైన్ అవ్వాలండి. ఆయన టైమింగ్ కొరకు మనం ఎదురు చూసి, నువ్వు Lord you are never late, you are never early, నువ్వు ముందు చేయవు వెనకాల చేయవు. చూడండి, కొన్ని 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 పనులు ఒక దాని తర్వాత ఒకటి జరిగితేనే ఆ క్రమం కరెక్ట్గా ఉంటుంది. డాక్టర్ గారు కూడా ఒక సర్జరీ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ముందు ఏం చేయాలి, మధ్యలో ఏం చేయాలి, కుట్లు వేయకముందు ఏం చేయాలి, కుట్లు వేస్తారు, వేసిన తర్వాత they have a procedure. కొన్నిసార్లు మనకు ముందేంటి వెనకాలేంటి మధ్యలో ఏంటి మనకు అర్థం కాదు. మనం ఏమనుకుంటా ఉంటామంటే ఎండ్ రిజల్ట్ వచ్చేయాలి, ఎండ్ రిజల్ట్ నాకు కావాల్సింది నేను పొందేసుకోవాలంతే. కానీ నీవు ఆ ఎండ్ రిజల్ట్ పొందుకోక ముందు జరగాల్సిన కొన్ని ఉన్నాయి, అవన్నీ దేవుడు చేసి అప్పుడు నీకు దయచేస్తాడు. ఎలిజబెత్ జెకర్యాలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక మునుపు బాప్తిస్మం ఇచ్చి యోహాను పుట్టాలి, అది దేవుని చిత్తం. ఎందుకంటే ఆయన ఏసే టైం లైన్లోనే ఉన్నాడండి. ఆయన ఏసే పుట్టడానికి అనేక వందల సంవత్సరాల ముందు పుట్టడం దేవుని చిత్తం కాదు. దేవుని సంకల్పం ఏంటంటే గర్భంలో శిశువు, స్త్రీలు మరియా ఎలిజబెత్లు మాట్లాడుకున్నప్పుడు గర్భంలో శిశువు గంతులు వేయాలి. ఆ తర్వాత ఏసైకు యోహాను యోర్దాను నదిలో బాప్తిస్మం ఇవ్వాలి. యేసు ప్రభు పుట్టక మునుపు ఆయన మార్గాన్ని సరళం చేస్తూ బాప్తిస్మం ఇచ్చి యోహాను చేయవలసిన పరిచర్య, ఇదంతా దేవుని చిత్తంలో భాగం. అందుకని దేవుడు జకరియా ఎలిజబెత్లను వెయిట్ చేయించారు. అది వాళ్ళకి ఎప్పుడు అర్థమై ఉంటుందంటే, వాళ్ళకి దేవుడు బిడ్డనిచ్చిన తర్వాత, లోకరక్షకుడు మెస్సి అయి లోకానికి వచ్చిన తర్వాత అప్పుడు ప్రాబబ్లీ వాళ్ళకి అర్థమై ఉంటుంది, ఇంత నీతిగా ఇంత భక్తిగా బ్రతికినా ఇంత ఆలస్యం దేవుడు ఎందుకు మన జీవితంలో చేశాడంటే ఇదన్నమాట దేవుని సంకల్పం. God's timing, God works according to his timing. ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయం పదకొండవ వచనం.
దేని కాలమునందు అది చక్కగా ఉండున సమస్తమును ఆయన నియమించి ఉన్న ఉన్నాడు.
దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు, చక్కగా చేస్తాడండి దేవుడు. ఆయన అవకతవకలు, దేవుని కార్యాలు జరిగినప్పుడు అవి అవకతవకలుగా ఉండవు, అవి కొన్నిసార్లు డ్యామేజ్ అయిపోయినట్లు, రిపేర్ అవసరం అన్నట్లుగా ఉండవు. ఆయన చక్కగా చేసే దేవుడు. ఆయన సమయం కొరకు మనం కనిపెట్టగలిగితే, ఆయన సమయం కొరకు మనం ఎదురు చూడగలిగితే తొందరపడకుండా. సో దేవుని కార్యాల కొరకు ఎదురు చూసినప్పుడు పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఆయన సమయంలో దేవుడు చేస్తాడు. రెండవది, He works in his way, not in our way. మనం అనుకున్న పద్ధతిలో చేయడు, ఆయన అనుకున్న పద్ధతిలో, మనం అనుకున్న మార్గాన్ని ఆయన ఏర్పరచుకోడు. ఆయన అనుకున్న మార్గంలో ఆయన, God does his works in his way. అందుకని మనం ఏం సలహా ఇవ్వక్కర్లా. అర్థమైందండి? కొన్నిసార్లు మనం మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారంటే మనం ఫోన్ చేసి చెప్తాం, మా ఇంటికి రావడానికి రెండు మూడు రూట్లు ఉన్నాయి, కానీ వీటిలో షార్టెస్ట్ రూట్ ఏంటంటే ఈజీగా మీరు రావాలంటే ఇలా రండి, ఇలా చేయండి అని అన్నీ మనం క్లియర్గా స్పెసిఫికేషన్స్ అన్నీ ఇస్తాం. ఆఫ్కోర్స్ జీపీఎస్ వచ్చిన తర్వాత ఆ బాధలన్నీ తగ్గిపోయాయి. కొన్నిసార్లు దేవునికి కూడా మనము సలహాలు ఇచ్చేసేలాగా ఉంటుంది మన పరిస్థితి. మన అజ్ఞానం ఎలా ఉంటుందంటే, అన్నీ తెలిసిన అనంత జ్ఞాని అయిన దేవునికి కూడా ఇలా చేస్తే బాగుంటుంది కదా నాయన, అలా చేస్తే బాగుంటుంది కదా నాయన అన్నట్లుగా సలహాలు ఇచ్చేటట్లు. కానీ when we realise మన జ్ఞానము దేవుని ఎదుట వెర్రితనం అని మనం గ్రహించుకున్నప్పుడు, నీకు నేను చెప్పేది ఏంటయ్యా, నువ్వేం చెప్తావు అది వినడమే తప్ప నీకు నేను చెప్పే అంత అజ్ఞాని, నాకున్నదంతా అజ్ఞానమే, నీవు జ్ఞానం కలిగిన దేవుడో, జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే అని సెలవిచ్చిన దేవుడో ప్రభా, కనుక నీ మార్గాలు నీకెలా ఇష్టమో నువ్వు అలాగా చెయ్యి. అందుకే యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. యాభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు.
తలంపుల వంటివి మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మీ త్రోవలు నా త్రోవల వంటివి. Your ways are different, my ways are different, I work in my way. దేవుడు చెప్తున్న మాట అదే, మీ మార్గాలు వేరు, మీ త్రోవలు వేరు, నా త్రోవలు వేరు. నేను నా చిత్తాన్ని నా త్రోవ ప్రకారం, నా సంకల్ప ప్రకారం నేను జరిగించుకుంటా. సో మొట్టమొదటిగా గాడ్స్ టైం, రెండవది గాడ్స్ వే, మూడవదిగా గాడ్స్ పవర్. లాస్ట్ వీక్ కూడా, పోయిన శుక్రవారం కూడా ఒక అంశం మనం ధ్యానం చేసుకున్నాం. పుట్టు గుడ్డివాడు ఒక వ్యక్తిని చూసినప్పుడు శిష్యులు యేసయ్యను ఒక ప్రశ్న అడిగారు కదా, ఈ వ్యక్తి ఇలా ఎందుకు పుట్టాడు, ఇతని పాపమా లేదంటే ఇతని తల్లిదండ్రుల యొక్క పాప ఫలితం వలన ఇతనికి పరిస్థితి వచ్చిందా అని శిష్యులు అడిగినప్పుడు యేసే ఒక మాట చెప్పారు, దేవుని క్రియలు ఈయన యందు ప్రత్యక్షపరచబడుటకే తప్ప మీరు అనుకున్నది ఏది కాదని యేసయ్య తన శిష్యులకు స్పష్టం చేసినట్లుగా లాస్ట్ వీక్ మనం ధ్యానం చేసుకున్నాం. అక్కడ దేవుడు యేసయ్య ఆ పుట్టుగుడ్డువానిని స్వస్థపరచడం ద్వారా తన శక్తి, తన ప్రభావం ఏంటో, మధ్యలో కంటి చూపు పోతేనో లేకపోతే కొంచెం కొంచెం మసగా కనపడుతున్నప్పుడు అతని కంటిని, కంటి చూపును బాగు చేస్తే ప్రాబబ్లీ మనుషులు అనొచ్చు ఏమనంటే, ఇతనికి ఇంకా అలాగే మసగ్గానే ఉంది కానీ ఇతను అబద్ధం ఆడుతున్నాడండి, ఇతను ఫేక్ మాటలు మాట్లాడుతున్నాడండి. ఈ రోజుల్లో కూడా స్వస్థతలు దేవుడు ఎన్నో చేస్తున్నాడండి, కానీ ప్రాబబ్లీ కొన్ని దగ్గరలో మరి స్వస్థతలు జరగకపోయినా జరిగాయి అన్నట్లుగా మరి చెప్తున్న వారు ఉన్నారేమో, మాకు తెలియదు. కానీ కానీ కొంతమంది అన్యులు ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, దేవుని నామాన్ని దూషించడానికి వాళ్ళు ఒక అవకాశంగా దేన్ని తీసుకుంటా ఉన్నారంటే, కొంతమందికి అద్భుతం జరగకపోయినా అద్భుతం జరిగింది అన్నట్లు అబద్ధం ఆడుతున్నారండి, లేకపోతే వాళ్ళు కొన్నిసార్లు అలా నటిస్తున్నారు అని కొంతమంది కొన్ కొన్ని ఉదాహరణలు తీసుకొని మాట్లాడుతూ ఉన్నారు. But we will never deny the fact, we can never deny the fact that God is a miracle worker. మన దేవుడు అద్భుతాలు చేసేవాడు అన్న దానిలో మనకి ఎలాంటి సందేహము లేదు. నీ జీవితంలో చేశాడు, నా జీవితంలో చేశాడు, మన సంఘంలో ఎన్నో చేస్తున్నాడు. ఆయనను ఆశ్రయించిన వారి అందరి జీవితంలో దేవుడు చేస్తూనే ఉన్నాడు. అద్భుతాలు పొందిన వారికే తెలుసు. బహుశా కొంతమంది అబద్ధాలు ఆడుతున్నారు, వాళ్ళు ఎందుకు ఆడుతున్నారు, ఎప్పుడు ఆడారో మనకు తెలియదు. రెండు వారాల క్రితము ఒక సిస్టర్ న్యూజిలాండ్ దేశానికి వెళ్ వెళ్ళిపోతూ మన లైవ్ సర్వీసెస్ చూస్తూ ఉంటారంట, ప్రార్థన చేయించుకోవాలని వచ్చారు. ఆ సిస్టరు తన సాక్ష్యాన్ని పంచుకున్నప్పుడు చాలా సంతోషించానండి, చాలా దేవుని మహింపరిచాను. ఆ సిస్టర్ చెప్పిన మాట ఏంటంటే, నా కుటుంబంలో నేను ఒకే ఒక్క విశ్వాసిని, I'm the only believer in in my family. నా భర్త కానీ భర్త తరపు వారు కానీ ఎవ్వరూ ప్రభుని తెలుసుకోలేదు. ఆమె వివాహమైన తర్వాత డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు హైదరాబాద్లో సంతాన సాఫల్య కేంద్రాలు అన్ని విజిట్ చేశారంట. అన్ అందరు డాక్టర్స్ అపాయింట్మెంట్స్ తీసుకున్నారు, చాలా రకాలైన మెడికేషన్స్ వాడారు, చాలా వైద్య పరీక్షలు చేయించుకున్నారు, చాలా ధనం వెచ్చించారు. అయితే డాక్టర్స్ చెప్పిన బెస్ట్ డాక్టర్స్ ఆమెకు ఒక సర్టిఫికేట్ ఇచ్చారంటే, ఏమనంటే ఇంకా నీకు పిల్లలు కలగడము అసాధ్యం. ఆ సిస్టర్కి ఎప్పుడైతే ఆ మాట చెప్పారో ఆమె చెప్పిన విషయం ఏంటంటే, చాలా పట్టుదలగా ఏసై సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాను సిస్టర్ నేను, ఎందుకంటే డాక్టర్స్ బెస్ట్ డాక్టర్సే ఇంకా నాకు పిల్లలు పుట్టడానికి అవకాశం లేదు అన్నప్పుడు ఇంకా నేను ఏం చేయగలను, పరమ వైద్యుని మీద ఆధారపడ్డాను, దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. ఇద్దరు పిల్లలు ఎంత చక్కగా ఉన్నారో అండి, నిజంగా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చారండి, ఎంత చక్కగా ఎంత క్యూట్గా ఉన్నారో. ఆ సిస్టర్ ఒకటే మాట చెప్పారు, ఒక్క బిడ్డే కలగడని డాక్టర్స్ చెప్పారు, హైదరాబాద్లో బెస్ట్ డాక్టర్స్ చెప్పేశారు, కానీ ముందు బాబునిచ్చారు, తర్వాత పాపని ఇచ్చారు. పర్ఫెక్ట్ హెల్త్తో ఉన్నారు బిడ్డలు ఇద్దరు. రెండు ప్రెగ్నెన్సీస్లో కూడా ఎలాంటి కాంప్లికేషన్ లేదు సిస్టర్. ఏసై అద్భుతాలు చేసేవారు అనడానికి ఇంకెవరి వద్దకో వెళ్ళక్కర్లేదు, నా జీవితమే ఒక గొప్ప సాక్ష్యము. అందుకే నేను ప్రభువుని ఇంకా గట్టిగా పట్టుకున్నాను. నా విశ్వాసం, నా నిరీక్షణ దేవుని అందే. ఒకవేళ పుట్టుగుడ్డువానిగా కాకుండా మధ్యలో ఏమన్నా కొంచెం కళ్ళు మసకబారు ఉంటే అక్కడున్న వారు అనుండే వాళ్ళేమో, యేసు ప్రభు అద్భుతం చేశాడో లేదో ఎవరికి తెలుసండి, ఇతను అబద్ధం చెప్తున్నాడేమో, శిష్యులు ఏమన్నా మేనేజ్ చేశారేమో. చూడండి, ఈ రోజుల్లో అద్భుతాలు లేవు అనేవారు కొన్ని కొన్నిసార్లు ఇలాంటి మాటలని మాట్లాడుతూ ఉంటారు. But we know God is a miracle working God. ఆయన చిత్తం అయితే నిశ్చయంగా ఆయన అద్భుతం చేస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు కదా. అతను పుట్టుగుడ్డివాడు కాబట్టి అతను పుట్టిన దగ్గర నుండి అందరు చూస్తూనే ఉన్నారు, ఏమనంటే అతనికి ఇంకా కంటి చూపు లేదు. అలాంటి వ్యక్తిని యేసయ్య ఉమ్మి వేసి ఆ తర్వాత ఆ మట్టిని ఆ వ్యక్తి యొక్క కళ్ళకు రాసి సిలోయం అను కోనేటికి వెళ్ళి కడుక్కొని రమ్మన్నప్పుడు ఆ వ్యక్తి చూపు పొందాడనే మాట ఉంది. అక్కడ యేసయ్య ఏమి కనుపరిచారంటే, that his power is great. ఆయన శక్తి ఎంత గొప్పదంటే ఇంకా అసలు కంటి చూపుకు అవకాశమే, కొంచెం కంటి చూపు ఉంటే క్యాటరాక్ట్ చేసో, ఏదో సర్జరీ చేసో, ఏదో ఇంజెక్షన్ చేసో ఉన్న కంటి చూపు నిలబెట్టగలమండి, ఈ కంటి చూపుని ఇంకా కొంత పర్సంటేజ్ మెరుగు చేయగలమండి అని కొన్నిసార్లు డాక్టర్స్ చెప్పగలరేమో. కానీ పరమ వైద్యుడైన యేసయ్య అక్కడ ఏం కనపరిచారంటే అద్భుతంలో ఆయన శక్తి, ఆయన ప్రభావం ఎంత గొప్పదో ఆయన రుజువు చేశారు. As you wait, remember, When God does his work, he will display his power. దేవుడు తన శక్తిని కనుపరుస్తాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుని శక్తి సృష్టిలోనే కాదు మనకు కనబడేది, దేవుని శక్తి మనలో కూడా, మన జీవితంలో కూడా ఆయన కనుపరచాలని ఆశిస్తూ ఉన్నారు. అండ్ నాలుగో అంశం, మొట్టమొదటిది వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది గాడ్స్ టైమింగ్, దేవుని సమయంలో చేస్తారు. రెండవది గాడ్స్ వే, దేవుడు అనుకున్న పద్ధతిలో చేస్తారు. మూడవది గాడ్స్ పవర్, దేవుని శక్తి ఆయన ప్రదర్శించే విధంగా ఆయన కార్యము చేస్తాడు. మనుషులకి ఇది అసాధ్యం, ఇది దేవుని వల్లనే సాధ్యమైందని ఒక సాక్ష్యం వినబడినట్లుగా. నాలుగో అంశము గాడ్స్ పర్పస్, ఆయన ఉద్దేశం నెరవేర్చుకోవడానికి ఆయన చేస్తాడు, కానీ మన ఉద్దేశాలు నెరవేర్చుకోవడానికి కాదండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నా త్రోవలు మీ త్రోవలు వంటివి కాదు, నా తలంపులు మీ తలంపుల వంటివి. God's thoughts are something amazing. దేవుని ఆలోచనలు చాలా విశిష్టమైనవి. దేవుని ఆలోచనలు చాలా కొన్నిసార్లు మతిపోతుందండి మనకి. దేవా ఇంత శ్రేష్టంగా ఉన్నాయా నీ ఆలోచనలు నా ఎడల. కీర్తనకారుడు అంటాడు కదా, నీ తలంపులు నా ఎడల అవి లెక్కకు మించినవి. Lord, your thoughts are amazing. నీ ఆలోచనలు చాలా గొప్పవయ్యా, అవి లెక్కించేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించినవి. నిజమే, దేవుడు తన ఉద్దేశాలు మన జీవితంలో నెరవేర్చుకోవాలని ఆయన ఆశిస్తూ ఉన్నారు. ఇవన్నీ జ్ఞాపకం పెట్టుకొని ఎదురు చూడాలి. ఇవన్నీ జ్ఞాపకం పెట్టుకొని ఎదురు చూస్తే నీ ప్రార్థనకు జవాబు వచ్చినప్పుడు నీకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఆయన సమయంలో అంటే సరైన సమయంలో, ఆయన విధానంలో అంటే అవకతవకలు లేకుండా, మూడవదిగా ఆయన శక్తిని ఈ లోకానికి కనుపరిచే విధంగా ఆయన ఉద్దేశానుసారంగా ఆయన మహిమార్థంగా దేవుడు కార్యాలు జరిగించేవాడని. కనుక ఎదురు చూసేటప్పుడు ఎలా ఎదురు చూడాలండి? మొట్టమొదటి అంశము చెప్పాలి, సనుగుతూ ఎదురు చూడాలా? మౌనముగా ఎదురు చూచుట. రెండవది సహనముతో ఎదురు చూచుట. మూడవది ఆశతో ఎదురు చూచుట. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును కాక. ఆమేన్.